మిత్రులారా నమస్తే. మంగళప్రదమైనటువంటి శ్రీ సూక్తంలో ఇవాళ 33వ శ్లోకం నుండి చివరిదైనటువంటి 37వ శ్లోకం వరకు పారాయణ చేసుకొని భావాలను తెలుసుకొని ఆ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందే ప్రయత్నం చేద్దాం. ఓం విష్ణుపత్నీం క్షమాం దేవీం మాధవీం మాధవప్రియాం విష్ణోః ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభాం. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిధాత్ పవమానం మహీయతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. రుణరోగాది దారిద్ర్య పాపక్షదపమృత్యువః భయశోకమనస్తాపా నశ్యంతు మమ సర్వదా. శ్రియే జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయో జరితృభ్యో దధాతు. శ్రియం వసానా అమృతత్వమాయన్ భజంతి సద్యః సవితా విదధ్యూన్. శ్రియ ఏవైనం తత్శ్రియామా దధాతి సంతతం రుచా వషట్కృత్యం సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిః. య ఏవం వేద. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం శాంతిః శాంతిః శాంతిః. ఓం విష్ణుపత్నీం క్షమాం దేవీం మాధవీం మాధవప్రియాం. అమ్మా, నీవు విష్ణుపత్నివి, క్షమాం దేవి ఆ భూదేవి యొక్క స్వరూపానివి, మాధవీం మాధవప్రియాం నువ్వు ఆ మాధవుడి యొక్క అర్ధాంగివి, మాధవుడి ప్రియ సఖివి, విష్ణో ప్రియ సఖీ ఆ శ్రీమన్నారాయణుడి యొక్క నిచ్చెలివి, దేవీం నమామి అచ్యుత వల్లభాం ఆ అచ్యుతుడి యొక్క అర్ధాంగివి. అలాంటి మహాలక్ష్మి నీకు నమస్కరిస్తున్నాను. ఓం మహాలక్ష్మీ చ విద్మహే. ఆ మహాలక్ష్మి గురించి భావన చేద్దాం, ఆ మహాలక్ష్మి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. విష్ణుపత్ని చ ధీమహి. మరి తెలుసుకోవాలంటే ఆ మహాలక్ష్మి గురించి ధ్యానం చేయాలి. తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఆ మహాలక్ష్మిని తెలుసుకోవడానికి, ధ్యానం చేయడానికి తగిన ప్రేరణ మాకు లభించేటట్టు చూడు మహాలక్ష్మి. తగిన ప్రేరణ ఆ మహాలక్ష్మి మనకిచ్చుగాక. శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిధాత్ పవమానం మహీయతే.
శ్రీ వర్చస్య సంపదలు, చక్కటి రూపము, ఆయుష్య చక్కటి ఆయుష్, దీర్ఘాయుష్యు, ఆరోగ్యము, పవమానం మహీయతే అలాంటి కలిగేటటువంటి అవన్నీ అనుగ్రహించేటటువంటి చల్లటి గాలుల్ని మా వైపు వీసని తల్లి. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. మాకు ధనం ధాన్యం పశు సంపద పుత్ర సంపద శత సంవత్సరం దీర్ఘమాయు, 100 ఏళ్ల దీర్ఘాయుష్యును మాకు ప్రసాదించు. రుణరోగాది దారిద్ర్య పాపక్షదపమృత్యువః, అప్పులు కానీ రోగాలు కానీ దారిద్ర్యం కానీ పాపం అపమృత్యువు అకాల మరణం కానీ భయశోక మనస్తాప నశ్యంతు మమ సర్వదా, భయాలు కానీ శోకాలు కానీ మానసిక క్లేశాలు మనస్తాపం మానసిక క్లేశాలు కానీ నశ్యంతు మమ సర్వదా, అన్నీ కూడా ఎల్లవేళలా మాకు నశించేట్లు చూడు. ఇవన్నీ ఏవైతే అనారోగ్యాలు దారిద్ర్యాలు రోగాలు ఆ అపమృత్యు దోషాలు ఇవన్నీ నశించేట్లు చేసి మాకు ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు వీటిని అనుగ్రహించు. శ్రియే జాత శ్రియ ఆనిర్యాయ శ్రియం వయోజరితృభ్యో దధాతు. శ్రియే జాత శ్రియ ఆనిర్యాయ, శ్రియ ఆనిర్యాయ, ఆ శ్రీదేవి మన వద్దకు చేరినట్లయితే శ్రియే జాత వెంటనే ఐశ్వర్యం కూడా మనల్ని వరిస్తుంది. శ్రియం వయోజరితృభ్యో దధాతు, మనకి దీర్ఘాయుష్యు కూడా సంపద, శ్రియం సంపద, వయోజరితృభ్యో దదాతు దీర్ఘాయుష్యు కూడా మనల్ని చేరుతుంది. శ్రియం వసాన అమృతత్వమాయన్ భజంతి సద్యః సవితా విదధ్యూన్. శ్రియం వసాన కేవలం ఆ ఐశ్వర్యాన్ని అనుభవించటమే కాదు, అమృతత్వమాయన్ మనకు ఆ మహాతల్లి అమృతత్వాన్ని, మరణము లేనటువంటి శక్తిని ప్రసాదిస్తుంది. భజంతి సద్య సవితా విదధ్యూన్, మనకు కీర్తిని విజయాన్ని కూడా ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహిస్తుంది. శ్రియ ఏవైనం తశ్రియామా దధాతి సంతతం రుచావషట్కృత్యం సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిః. కాబట్టి మనం ఆ మహాతల్లి గురించి సంపదల కోసం సంతత అమృచావషట్కృత్యం, మంత్రాలతో కూడినటువంటి యాగాలు సదా నిర్వహించుకోవాలి. సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిః. అలా అమ్మవారిని నిరంతరం మనం ప్రార్థిస్తే, యాగాలతో మంత్రాలతో మనం ప్రార్థించినట్లయితే సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిః, పుత్ర సంపదని పశు సంపదని అమ్మవారు ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తుంది. య ఏవం వేద, ఇలా మనం తెలుసుకోవాలి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆ మహాదేవి గురించి మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. విష్ణుపత్ని చ ధీమహి తెలుసుకోవడం కోసం ఆ శ్రీదేవి గురించి ధ్యానం చేయాలి. తన్నో లక్ష్మి ప్రచోదయాత్. అందు నిమిత్తమై అంటే అమ్మవారిని తెలుసుకోవడం కోసం, ధ్యానం చేయడం కోసం, ఆ నిమిత్తమై మాకు చక్కటి ప్రేరణ ఆ మహాలక్ష్మి కలిగించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. మిత్రులారా, శుభం భూయాత్. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. హరి ఓం తత్సత్.